Bigg Boss nine ఇప్పటికి ట్వంటీ ఫైవ్ డేస్ అయితే కంప్లీట్ చేసుకుంది. సో ఎవరెవరి పర్ఫార్మెన్స్ అనేది ఎట్లా ఉందో ఒక్కసారి మాట్లాడదాము. ముఖ్యంగా చాలామంది ఇప్పుడు సెలబ్రిటీస్ స్టార్టింగ్లో అయితే చాలా పాజిటివ్ ఫీడ్బ్యాక్ ఉంది వాళ్ళకి, కానీ ఇప్పుడైతే ఈ వీక్లో మెయిన్గా చాలామంది ట్రిగ్గర్ అవుతున్నారనే చెప్పచ్చు. వీటి గురించి మాట్లాడతాకి మనతో పాటు ఉన్నారు ఎస్పి పవన్ గారు. నమస్తే సార్.
నమస్తే అండి. నా నాలెడ్జ్ ప్రకారం మీరు చెప్పిన దానికి స్ట్రైట్ పాయింట్కి వచ్చేస్తున్నాను, ఎందుకంటే ల్యాగ్ లేకుండా చూసే ఆడియన్కి బోర్ లేకుండా.
అవును. ఉమ్.
ఫస్ట్ పాయింట్ ఏంటంటే, మనం భరణి గారిలో ఎక్కువ చేంజెస్ అనేది లేదు.
ఉమ్.
ఇప్పుడు అందరూ అన్నీ చెప్తారు, అంటే మనం రెగ్యులర్గా బిగ్ బాస్ రివ్యూస్ చెప్తున్నాము, అందరూ చెప్తారు.
అవును. ఉమ్.
అది కాదు, మనం కొంచెం ఎక్స్క్లూజివ్గా స్పెషల్గా ఉండాలి, ఈ పాయింట్స్ చెప్దాం మనం.
ఉమ్. ఉమ్.
భరణి గారిలో ఎలాంటి చేంజ్ లేదండి. మీరు కింద కామెంట్ సెక్షన్లో కూడా మీలో ఫస్ట్ డే వన్కి వచ్చినప్పుడు ఇరవై ఐదు రోజుల తర్వాత ఏ కంటెస్టెంట్లు ఎలా మారిపోయారు, కొంతమంది అమాయకంగా వచ్చి గంగా చంద్రముఖిలా మారినట్టు మారిపోయారు, కొంతమంది ఏకు మేకులాగా అయిపోయారు.
ఉమ్. ఉమ్. అదే.
ఇలాగా మీకు ఎలా అనిపిస్తే మీరు అలా కామెంట్ చేసి మీరు చెప్పండి.
అవును.
ఫస్ట్ పాయింట్,
అగ్ని పరీక్షలో బెస్ట్ ఇచ్చిన వాళ్ళు దీంట్లో వర్స్ట్ అయిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు.
చాలామంది ఉన్నారు, అందు అందులో ముఖ్యంగా ప్రియా, శ్రీజ వీళ్ళందరినీ మనం క్యాలిక్యులేట్ చేయొచ్చు కదా.
సో
అగ్ని పరీక్షలో the best ఇచ్చాడు పవన్ కళ్యాణ్ కూడా, ఇక్కడ ఏం లేదు.
అవును సార్. అవును. అదే యాక్చువల్గా కాకపోతే మనం నిన్న చూసిన ఈ ప్రోమో బట్టి కానీ వీటి బట్టి కానీ కొంచెం అయితే తను ఒక ఛాన్స్ వచ్చింది.
రా
ఇప్పుడు తన గేమ్ చూపించుకోవటానికి అనిపించింది.
ఒక ఛాన్స్ అంటే ఇప్పుడు చాలామంది, ఇప్పుడు ఒకటి చెప్తానండి, ఒక చిన్న స్టోరీ చెప్తా.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఒక ఒక పది మంది పరిగెడుతూ ఉన్నారు, తొమ్మిది మంది బీభత్సంగా పర్ఫామ్ చేస్తున్నారు, one to nine positions shuffle అవుతూ వస్తున్నాయి.
ఉమ్.
కానీ లాస్ట్లో ఉండేవాడు ఐదు సార్లు ఫెయిల్ అయ్యాడు, ఏడు సార్లు ఫెయిల్ అయ్యాడు, తొమ్మిది సార్లు ఫెయిల్ అయ్యాడు.
ఉమ్.
పదోసారి కొంచెం ఏదో పర్ఫామ్ చేయగానే అందరు చప్పట్లు కొడతారు. అది హ్యూమన్ టెండెన్సీ.
అవునవును.
బట్ దాన్ని పట్టుకుని దాన్ని దాన్ని పట్టుకుని మనం కంప్లీట్గా ఆ సూపర్గా ఆడుతున్నాడు, డూపర్గా ఆడుతున్నాడు కాదు, అది కన్సిస్టెంట్ పర్ఫార్మెన్స్ అనేది ఉండాలి.
అంటే తనకి ఒక ఫ్యాన్ బేస్ యాక్చువల్గా అగ్ని పరీక్షలో ఉమ్, ఓకే. ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు మనకి టీ ట్వంటీలో ఉంటుందండి, Rinku Singh six six almost ఐదు సిక్స్లు కొట్టి గెలిపించాడు ఒక సీజన్లో ఐపీఎల్లో, లాస్ట్ ఇయర్ కాక బిఫోర్ లాస్ట్ ఇయర్.
ఉమ్. ఓకే. ఉమ్. ఉమ్.
అది చూసి అరే అద్భుతం సూపర్ డూపర్ అనుకొని తర్వాత సీజన్లో అతని పర్ఫార్మెన్స్ లేదు.
ఉమ్.
మొన్న కూడా తనకి చోటు దక్కలే, ట్వంటీ ట్వంటీ ఏషియా కప్లో కూడా తనకేమీ పెద్దగా చోటు దక్కలేదు, ఎక్స్ట్రా ప్లేయర్ కింద అంటే తీసుకొని ఆడిచ్చారు.
ఓకే. ఉమ్. ఉమ్.
కన్సిస్టెన్సీ అనేది వెరీ ఇంపార్టెంట్.
ఉమ్.
ఏదో ఒక్కసారి బూమ్ అయ్యాడు కదా అని ఫ్యాన్స్ అందరూ పవన్ కళ్యాణ్ బాగా ఆడేస్తున్నాడు అది కాదు ఇది కాదు, అతను ఎంతవరకు ఆడతాడు అనేది ఇంకొక నాలుగైదు రోజులు లేకపోతే ఒక వారం పది రోజుల తర్వాత తెలుస్తుంది.
Next Sreeja sir. ఉమ్.
శ్రీజ విషయం చెప్పాలి అని అంటే తను థౌజండ్ పర్సెంట్ నుండి త్రీ హండ్రెడ్ పర్సెంట్ వచ్చింది అని చెప్పి సంజన గారు చెప్పడం అనేది లాస్ట్ వీక్ బాగానే ఉంది, కానీ ఇప్పుడు హాస్యాస్పదంగా ఉంది.
ఉమ్.
నువ్వు త్రీ హండ్రెడ్ నుండి థౌజండ్ అయ్యావు, నువ్వు మూడు వందలు ఉండేదని నోరు కానీ అది కానీ ఏదైనా ఏదైనా మాట్లాడితే అసలు ఆర్గ్యుమెంట్ చేస్తుంటే ఇదే సంజన గారిని మనం కూడా రేపు భలే డిఫెండ్ అవుతుంది, పోనీలే పాపం అంతే కదా, అందరూ కార్నర్ చేస్తుంటే తప్పు చేసినా రైట్ చేస్తున్నా అందరూ కార్నర్ చేసేసరికి అతను చేసిన తప్పు ఒప్పు అయిపోదు, కేవలం జాలి కలుగుతుంది, అరే అందరూ ఇది చేస్తున్నారని.
ఓకే. ఉమ్. అవును. ఉమ్. ఉమ్. అవును.
కానీ మళ్ళీ అదే పంధాలో అదే నాటకీయత అదే డ్రమాటిక్ వేలో సంజన గారు చేయటం అయితే ఏం బాగాలేదు. కావాలంటే ఇప్పుడు ఈ వీక్లో మనల్ని తిట్టుకుంటారేమో, నెక్స్ట్ వీక్ చూడండి ఎలిమినేషన్ జోన్లో ఖచ్చితంగా వస్తుంది. చాలా చిరాకు కూడా పడుతుంది.
నెక్స్ట్ సంజన గారు సార్.
మనం సంజన గారి గురించి మాట్లాడాము.
దివ్య గారు. ఆ! యాక్చువల్‌గా దివ్య గారు గాని వీళ్ళిద్దరి మధ్యన.
ఇప్పుడు అసలు యాక్చువల్గా శ్రీజ గారి గురించి మాట్లాడుతూ సంజన గారి టాపిక్లోకి వెళ్ళిపోయాం.
హ్మ్. వచ్చింది. అవును.
అసలు యాక్చువల్గా శ్రీజ గారు వంద వంద వెయ్యి నుండి త్రీ హండ్రెడ్కి వచ్చిన మాట అయితే నిజమే.
హ్మ్.
అయితే నిన్న కొంచెం తెలివిగా ఆడాల్సింది నామినేషన్స్లో. మొన్న నా నామినేషన్స్లో తెలివిగా ఆడకుండా మళ్ళీ నువ్వు ఎలా రియాక్ట్ అవుతావు చూడాలని ఉంది అని అంటే కౌంటర్ వేసేసింది దివ్య.
అవును. హ్మ్. దివ్య. హ్మ్.
అంటే గిచ్చి ఎలా రియాక్ట్ అవుతానంటే నేను ఏడుస్తానో లేకపోతే ఇంకేం చేస్తానో అని అంటాం, నీ శాడిజం అనిపించుకోదా శ్రీజ అని.
అవును. అంతే. అవును.
ఆడింది ఆడింది ఏదో నోరు తగ్గింది అనిపించుకుంది అనిపించుకుంది.
హ్మ్.
బట్ తను నామినేషన్ చేసిన విధానం అయితే అస్సలు బాగాలేదు, not up to the mark.
హ్మ్. Okay. Divya sir.
దివ్యాకి ఒక ఛాన్స్ ఉంది, లేకపోతే తనకు ఏదో ఒక ఆపర్చునిటీ ఉంది, బయట చూసేసి లోపలికి వచ్చింది అని అనుకున్నాం కదా మనం.
హ్మ్.
ఇక్కడ నేను ఒక స్ట్రాటజీ చెప్తాను వినండి.
హ్మ్.
దివ్య బయట నుంచి లోపలికి రాగానే టాప్లో భరణి గారిని పెట్టింది, థర్డ్ ప్లేస్లో సెకండ్ ఇమాన్యుయల్ పెట్టింది, థర్డ్ ప్లేస్లో సంజన గారిని పెట్టింది.
హ్మ్. హ్మ్.
కానీ నిన్న నామినేషన్స్లో చూస్తే దివ్యాకి సంజనాకి కూడా గట్టి టగ్ ఆఫ్ వార్ అయింది.
హ్మ్. హ్మ్.
అంటే తనకి నచ్చి బయట నచ్చిన అమ్మాయి లోపల ఎందుకు నచ్చలేదు అని అంటే ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఉంటుంది కాబట్టి సంజన అసలు రూపం ఇదే అని చెప్పి తెలిసిపోయింది.
ఓకే. హ్మ్. హ్మ్.
అర్థమైందా మీకు? అంటే మనం చూసే వన్ అవర్ ఎపిసోడ్లు ఇవి ఉండట్లా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరైతే లైవ్ చూస్తున్నారో ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎవరైతే చూస్తున్నారో అనేది వాళ్ళకి ఒక క్లారిటీ ఉంటుంది.
హ్మ్.
హౌస్లో ఉండే వాళ్ళలాగానే ఈ ఫా ఫాలో అయ్యే వాళ్ళు చూస్తున్నారు.
అవును.
అంతేగాని ఇక్కడ సంజన అంటే మనం చూసేది కూడా, మనం ఓటింగ్ చేసేది కూడా ఫిఫ్టీ పర్సెంట్ రాంగ్ అని నా ఉద్దేశం.
ఓకే.
ఈ విషయంలో
హ్మ్.
నాకు తెలిసి దివ్యానే కరెక్ట్. సంజన మనం అనుకున్నంత సాఫ్టో లేకపోతే ఇంకోటో కాదు, కావాలని అందరినీ ట్రిగ్గర్ చేస్తుంది.
హ్మ్.
చెప్పాలంటే అసలు పోపు పోపు మీద నుండి హౌస్లో తోపు.
హ్మ్. హ్మ్. యాక్చువల్‌గా దివ్య గారు కూడా అన్నారు. ఇప్పుడు కాకుండా స్టార్టింగ్‌లో తను వచ్చేటప్పుడే వీళ్ళు అంటే నలుగురిని పిలిచి వీళ్ళు ఫస్ట్ టాస్క్ అనేది బిగ్ బాస్ పెట్టి అప్పుడు దివ్యాని తీసుకున్నారు కదా! ఆ టైంలోనే సంజన గారి గురించి చెప్తూ అదే సేమ్ మాట అంది దివ్య. ఏమన్నా అంటే, నేను బయట నుండి ఒక ప్రేక్షకురాల్లా చూస్తుంటే మీరు నాకు చాలా బాగా నచ్చారు. కానీ బట్ హౌస్‌లోకొచ్చినాక ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీతోనే ఉంటాను కనుక అప్పుడు నేను చెప్పలేను. ఇప్పుడైతే మటుకు నాకు బయట నుండి అయితే మటుకు చాలా బాగా నచ్చుతున్నారు అని చెప్పింది.
అవును కరెక్టే, హౌస్లో నచ్చుతున్నారు కానీ అదైతే కరెక్ట్ కాదు.
హ్మ్. హ్మ్. అదే.
ఇక రాము రాథోడు నాకు తెలిసి చాలా ఫెయిర్ గేమ్ ఆడుతున్నాడండి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే కొంత అతను ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ అతనికి మార్క్స్ ఇవ్వచ్చు.
ఇంకా థర్టీ ఫార్టీ పర్సెంట్ ఎందుకు వదిలేశాను అని అంటే తన హరీష్ని పక్కన ఇన్ఫ్లుయెన్స్ అయిపోవడం, లేకపోతే ఎవరైనా ఏదన్నా చెప్తే అతనికి తెలియక ఇన్ఫ్లుయెన్స్ అవ్వడం, అందరి చేతి అందరి నోటితోటి తిట్లు తినడం, అటు తనుజతోటి తిట్లు తిన్నాడు, హరీష్ తోటి తిన్నాడు.
హ్మ్.
సంజన అయితే మరీ ఇట్లా తీసి పారేసినట్టు మాట్లాడుతా. అసలు ఇంగ్లీష్ వచ్చా నీకు, నీకేం అర్థమవుతుంది, ఎక్కడి నుంచి వచ్చావు అంటే ఆవిడ కాంటెక్స్ట్ అవమానించాలని కించపరచాలని కాకపోయి ఉండొచ్చు, కానీ బయట ఎలా పోర్ట్రే అవుతుంది, కరెక్ట్ కాదు కదా.
హ్మ్. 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 అదే. హ్మ్.
సో రాము కూడా అప్పటిదాకా ఉండి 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 డల్గా అతను ఇప్పుడే మొన్ననే నోరు తెరిచాడు నామినేషన్స్ అప్పుడు నోరు తెరిచాడు కాబట్టి అతను కూడా కొంచెం వైజ్గా తెలివిగా అక్కడ ఏం జరుగుతుంది, అసలు నేను ఎక్కడున్నాను, ఎవరిని నామినేట్ చేయాలి, ఎవరిది రైట్ ఎవరిది రాంగ్ అనేది ఇంకొంచెం తెలుసుకుంటే బాగుంటుంది.
అవును. అవును. హ్మ్.
బట్ అతనైతే కన్నింగ్ అయితే కాదు, ఇది ఒక్కటైతే చెప్పగలం మనం ఫర్ షూర్.
అవును. హ్మ్.
తెలియక కొన్ని మిస్టేక్స్ చేస్తున్నాడేమో కానీ is okay.
హ్మ్. తను కూడా యాక్చువల్‌గా చెప్పాడు నాగార్జున గారు వచ్చినప్పుడు నేను కొంచెం బ్లాంక్ ఔట్ అయిపోతున్నాను. అంటే నాకు కరెక్ట్‌గా ఏదైనా సిట్యుయేషన్ గాని నాకేదైనా ఒకటి ఇచ్చినప్పుడు డెసిషన్ తీసుకోవటంలో నేను ఒక క్షణం బ్లాంక్ ఔట్ అవుతున్నాను. అందుకని నేను దాని నుండి బయటకొచ్చి మాట్లాడే పాటికి కొంచెం టైం పడుతుంది.
అదే మార్చుకోవాలి, అదే కదా మార్చుకోవాలి, లేకపోతే అసలు ఉపయోగం ఏముంది ఆడి.
అవును. అదే. అదే. Next Tanuja sir.
Tanuja గారు ఫస్ట్లో వచ్చినప్పుడు చాలా స్వీటు, చాలా కాము.
హ్మ్. హ్మ్.
అరే ఆవిడ మీద అందరూ మీద పడిపోయి అందరూ ఇది చేస్తున్నారా, లేకపోతే ఆవిడ కిచెన్లోకే పరిమితం అవుతుంది, అరే ఇలా ఉంటే ఎలాగా. కింద కామెంట్స్లో కూడా తనూజ సో క్యూట్, చాలా బ్యూటిఫుల్, అసలు ఎంత ముద్దుగా మాట్లాడుతుంది.
హ్మ్.
అది కాదు కదా, అమ్మాయి ఎలా కనిపించింది అనేది కాదు కదా బిగ్ బాస్ గేము. అలా ఉంటే బ్యూటిఫుల్గా ఉండే ఐశ్వర్యరాయ్నో లేకపోతే సుస్మితా సేన్నో లేకపోతే ఇంకోళ్ళనో డయానా హైడన్నో తెచ్చి బిగ్ బాస్ కిరీటం ఇచ్చేవాళ్ళు కదా.
హ్మ్. హ్మ్.
It is not related to your beauty.
అదే. హ్మ్. హ్మ్.
అది ఇర్రెలవెంట్గా బ్యూటీ కాకుండా ఉంది కాబట్టి ఇమాన్యుయల్కి కిరీటం పెట్టారు, అది అర్థం చేసుకోండి.
హ్మ్.
అంతేగాని ఏదో క్యూట్గా ఉంది, చాలా బాగా మాట్లాడుతుంది, ఎంత ముద్దుగా ఉంది కదా, లేకపోతే శారీ కట్టుకుంటే చాలా బాగుంది కదా అని కాదు కదా ఓటేయాల్సింది.
అవును.
ఆ అమ్మాయి ఎలా వచ్చిందో లోపలికి ఇప్పుడు కంప్లీట్గా
అవునవును. కొత్త యాంగిల్ కనిపిస్తుందిప్పుడు.
గంగ నుండి చంద్రముఖి అయినట్టుంది.
హ్మ్. అంటే యాక్చువల్‌గా సార్ తను ఫస్ట్‌లో కొన్ని స్టేజెస్‌లో అయితే కరెక్ట్ చేసింది.
కాదండి, కరెక్టే నేను అనేది.
కరెక్ట్ చేసింది.
కొంతమందికి అనిపించుండొచ్చు డిఫెండ్ చేసుకోవద్దా, సంజన గారు అలా అంటుంటే డిఫెండ్ చేసుకోవద్దా, కాఫీ వదిలేసింది కదా, కరెక్టే కాదనట్లా.
ఇప్పుడు మారింది. హ్మ్.
Sanjana is very bad game ఆడుతున్నారు వన్ వీక్ నుండి.
హ్మ్. అవును.
నేను అనేది ఏంటంటే తనూజ గారు నువ్వు అంత సాక్రిఫైస్ చేసినప్పుడు భరణిని గారిని లాగుతుంది, నేను నాన్న నాన్న అంటున్నాను, స్టాండ్ తీసుకోలేదు, నీకెందుకు స్టాండ్ తీసుకుంటారు?
హ్మ్.
అఫెక్షన్ వేరు, గేమ్ వేరు.
అదే.
అతను ఎందుకు వన్ సైడెడ్ బయాస్గా ఉండాలి నీ పట్ల?
హ్మ్.
నువ్వేమన్నా స్టాండ్ తీసుకున్నావా, అదేంటంటే మీరు నేను ఎంత సాక్రిఫైస్ చేసినా ఇది చేస్తున్నావు అని. ఇంకోటి ఆ అమ్మాయిలో నచ్చని పాయింట్ ఏంటంటే హరీష్ ఎంత బ్యాడ్ అన్న అయి ఉండొచ్చు, లేకపోతే ఇంకోటి అన్న అయి ఉండొచ్చు, కానీ తనూజ అసలు keep on kept on arguing last time ఈ నామినేషన్స్ అప్పుడు భయంకరమైన ఆర్గ్యుమెంట్స్ వెడ్నెస్డే రోజు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనకి ఎంత దారుణం అంటే ట్యూస్డే రోజు ఎపిసోడ్లో ఓ my God, అసలు పెద్ద పెద్దగా అరుపులు, ఏ ఊరుకోవయ్యా అనడము, అసలు ఇంకొక యాంగిలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి ఆ క్యూట్నెస్ ఏది, ఆ స్వీట్నెస్ ఏది?
హ్మ్. అదే. హ్మ్.
అరుస్తున్నావు కదా like some many other lady అక్కడ ఉన్న వాళ్ళల్లో.
హ్మ్. హ్మ్. అవును.
ఇంకా నువ్వు ఎక్కడ క్యూట్ ఉన్నావు, నువ్వు ఎక్కడ స్వీట్ ఉన్నావు, నువ్వు అందరిలాగానే ఇది చేస్తున్నావు, అరుస్తున్నావు.
హ్మ్. అంతే. Next mask man Harish గారు.
mask man ఇంకా ఎంత తక్కువ మాట్లాడితే అంత బెటర్ అండి. ఎందుకంటే నాకు తెలిసి ఈ వీక్ తను ఎలిమినేట్ అయిపోతే మాత్రం చాలామంది ప్రియా వెళ్ళిపోతే ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారో ఈ బిగ్ బాస్ లవర్స్ ముఖ్యంగా.
హ్మ్.
ఎందుకంటే నేను కామెంట్స్ చూస్తున్నాను, ఉన్న నెగిటివిటీ చూస్తున్నాను.
హ్మ్. హ్మ్.
ఆఖరికి నాగార్జున గారు బిగ్ బాస్ చేసే షో సాటర్డే సండే వచ్చినప్పుడు అక్కడ ఉన్న గ్యాలరీలో ఉన్న ఆడియన్స్ కూడా మార్చుకో, గేమ్ మార్చుకో, ఇది కాదు, నువ్వు కరెక్ట్గా లేవు అని ఎంత చెప్తున్నా నేనే కరెక్ట్ అనే పందాల్లో ఉన్నాడు.
హ్మ్.
మాట్లాడుకుని వేస్ట్, మారడు.
ఓకే. ఇంకా ఇమాన్యువల్ సార్ ఫైనల్‌గా.
ఇమాన్యుయల్ సంగతి అందరికీ తెలిసిన విషయమే.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ ఎలా ఉన్నాడో ఎండ్ వరకు అలాగే ఉన్నాడు. అదే అంటున్నా సస్టైనబిలిటీ, విరాట్ కోహ్లీ లాగా లేకపోతే ఒక రోహిత్ శర్మ లాగా అట్లాగా ఒక చక్కగా ఒక సస్టైనబిలిటీ తోటి ఈ సస్టైనింగ్ his game అండ్ పర్ఫెక్ట్గా ఒక మెథడ్ తోటి, ఒక సీక్వెన్సు, ఒక రిథమ్ తోటి ఎక్కడ ఎలా మాట్లాడాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అటు సంజన తప్పు చేసినా సంజనాకి అమ్మ అమ్మ అంటూ అతను ఒక సన్గా అందులో హౌస్లో ఉన్నా కూడా ఏదన్నా చెప్పినా కూడా చెప్తున్నాడు సున్నితంగా.
హ్మ్. హ్మ్.
అది కదా కావాల్సింది.
అవును. హ్మ్.
ఎవరికి బ్యాడ్ అవ్వట్లేదు, అటు కామెడీ ఎంటర్టైన్ చేస్తున్నాడు, ఇది చేస్తున్నాడు.
హ్మ్.
కాబట్టి అతను డెఫినెట్గా టూ త్రీ పొజిషన్స్లో నో డౌట్ దానిలో టాప్ త్రీలో.
రీతు సార్.
రీతు చౌదరి మీద మనకి ఫస్ట్ నుండి ఉన్న ఒపీనియనే మళ్ళీ చెప్పాల్సి వస్తుందండి.
హ్మ్.
ఎందుకనంటే రీతుకి దొరికినన్ని ఛాన్సెస్, అంటే ఛాన్సెస్ కావచ్చు, లేకపోతే అమ్మాయికి ఎన్నో హింట్స్ కూడా ఇచ్చారు, నువ్వు గేమ్ ఇలా కాదు, డిమాన్ పవన్తో కాదు అని క్లారిటీగా నాగార్జున గారు చెప్పారు, ఆ బయట ఆడియన్స్ చెప్పారు, డిమాన్ పవన్ తోటి నువ్వు ఎక్కువగా కనపడుతున్నావు అని గ్యాలరీలో అయినా కూడా అని చెప్పి నవ్వుకుంటూ అబ్బా నాకు గంగా ఇట్లా ఒక ఇది వచ్చింది, హైప్ వచ్చింది అని ఫీల్ అవుతుంది.
హ్మ్. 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 హ్మ్.
కానీ గేమ్ మాత్రం అస్సలు ఏమీ లేదు.
హ్మ్.
ఒక్కసారి సంచాలకి ఇచ్చినప్పుడు అమ్మాయి ఏం చేసిందో, కాకపోతే ఒకటే ఒకటి విషయం ఏంటంటే బాగా డిఫెండ్ చేసుకోగలుగుతుంది.
హ్మ్. అవును. హ్మ్.
సుమన్ శెట్టిని మొన్న డిఫెండ్ చేసుకుంది కదా తన ఆర్గ్యుమెంట్ తోటి, కరెక్ట్ పాయింట్స్ మాట్లాడి అన్నా నువ్వు సరిగ్గా చెప్పు, ఇదే పాయింట్స్ తోటి నన్ను ఎలా నామినేట్ చేస్తావు, ఈ డిఫెండింగ్ బాగుంది, గేమ్ వచ్చినప్పుడు ఆడటానికి ఉండే ఎంతూజియాజం బాగుంది, కాకపోతే ఇది ఎక్కడో దెబ్బ కొడుతుంది ఆ డిమాన్ పవన్ తోటి అంతా ఇది చేసి ఎవ్వరు వద్దు కాదు నార్మల్గా ఉండి అందరితో ఎలా ఉన్నావు అలా ఉండు అనుకు అంటున్నా కూడా పులిహార కలపటం, లేకపోతే ఏదో అంది నువ్వు డ్రీమ్లోకి వస్తున్నావు అనడం, లేకపోతే ఇంకోటి అనడం, ఇలా చేయటం వల్ల ఆడియన్స్ దగ్గర నెగిటివ్ పాయింట్స్.
హ్మ్. హ్మ్. అవును సార్. హ్మ్. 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 అవును. హ్మ్. అదే కదా! ఓకే. ఇంకా మనకి ఇంకా పెద్దగా డెమోన్ పవన్ గాని ఇంకా వీళ్ళే సార్ చెప్పాలి అంటే.
డెమాన్ పవన్ పవన్ కళ్యాణ్ గురించి పెద్దగా చెప్పేదేం లేదండి, వాళ్ళు ఎలా ఉన్నారో అలాగే ఉన్నారు.
హ్మ్. పెద్దగా ప్రెజెంట్ దాకా లేదు. హ్మ్.
ఎవరైతే వచ్చి హౌస్లోకి వచ్చిన తర్వాత మారిపోయారు, అమ్మో ఇదేంటి ఒకలా కనపడ్డారు ఇంకోలా ఫోకస్ అయ్యారు, there is an other angle other face ఉంది వీళ్ళదనే వాళ్ళ గురించి మనం మాట్లాడేసాం.
హ్మ్. హ్మ్. Yes sir.
ఇక సుమన్ శెట్టి అంటారా, ఇలాగే ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
నెమ్మదిగా ఒక టాటాయిస్ తాబేలు కనుక ఏమో maybe tortoise maybe in the race also. Suman Shetty fans ఆయన్ని గెలిపించి కిరీటం ఇచ్చి బిగ్ బాస్ టైటిల్ పెట్టినా పెడతారు, అది అలాగే ఉన్నాడు.
అదే చెప్పలేం. హ్మ్. అంతే.
కానీ బిగ్ బాస్ గేమ్ మాత్రం తనకి ఏం అర్థం కాలే, ఆ విషయం అయితే క్లియర్.
హ్మ్. ఓకే. సో మీకు కూడా మా అనాలిసిస్ అయితే చెప్పాం కదా, ఎవరెవరు మారారు అనిపించింది అన్నది మీరు కూడా తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you.